చాలా మందండి విటమిన్ B seventeen దీని గురించి చెప్పమని అడుగుతున్నారండి. ఈ విటమిన్ B seventeen అండి లిటరల్ అనే కాంపౌండ్ ఉంటుందండి. పంతొమ్మిది వందల యాభైలో దీనికి విటమిన్ B seventeen అని ఒక పేరు పెట్టారండి. ఇది యాక్చువల్గా సింథటిక్ ఫామ్ అండి, అంటే కృత్రిమంగా తయారు చేసింది. దీనికి న్యాచురల్గా వచ్చే కాంపౌండ్ ఏంటంటే ఎమిగ్డాలిన్ అంటామండి. ఇది కొన్ని రకాల ఫ్రూట్స్, సీడ్స్, గింజల్లో ఉంటుందండి. అయితే యాక్చువల్గా ఇది అసలు విటమిన్ కాదండి. అసలు మన విటమిన్ క్లాసిఫై చేస్తానికి కొన్ని క్రైటీరియా ఉంటుందండి. ఆ క్రైటీరియా ఏది ఫుల్ఫిల్ అవ్వదు. పంతొమ్మిది వందల యాభైలో ఎర్న్స్ టి క్రెబ్స్ జూనియర్ అని ఒక అతనండి ఈ లిటరైల్ లేకపోతే ఎమిగ్డాలిన్ అంటారు. దీనికండి విటమిన్ B seventeen అని ఒక పేరు పెట్టి అసలు Cancer అనేది ఒక విటమిన్ డెఫిషియన్సీ వల్ల వచ్చింది, ఇది వేసుకుంటే Cancer తగ్గిపోద్దని చెప్పారండి. అయితే దీనికి ఎటువంటి సైంటిఫిక్ బ్యాకింగ్ లేదండి. ఎంత రీసెర్చ్ చేసినా సో దీంట్లో ఏంటంటే మనకి ప్రూఫ్ లేదు, ఇదంతా కూడా అబద్ధం అండి. అసలు యాక్చువల్గా ఇది విటమినే కాదండి. ఈ విటమిన్స్ అనేదండి మన బాడీ కావాల్సిన చాలా ఎసెన్షియల్ న్యూట్రియంట్స్ అండి. మన బాడీ వాటిని అంత తయారు చేసుకోలేదు. కంపల్సరీ మనం డైట్ నుంచి అవి తినాలండి. వాటిని మనం విటమిన్స్ అంటామండి. ఈ ఎమిగ్డాలిన్ లేకపోతే లెటరైల్ కాంపౌండ్ అసలు విటమిన్ క్రైటీరియా మీట్ అవ్వదండి. అప్పుడు ఈ పంతొమ్మిది వందల యాభైలోనండి ఈ లెటరైల్ కాంపౌండ్ కనుక తీసుకుంటే అది Cancer సెల్స్ ని చంపేస్తుంది, హెల్తీ సెల్స్ జోలికి వెళ్దని థీరీస్ ఉండేయండి. అయితే ఎంత రీసెర్చ్ ఎంత చేసినా కూడా దీనివల్ల Cancer తగ్గుతుందని ఎక్కడ ప్రూఫ్ లేదండి. ఇంకా ఇబ్బంది ఏంటంటేనండి, ఈ కాంపౌండ్ తీసుకున్న తర్వాత అండి మన బాడీ మెటబలైజేషన్ తర్వాత చివరిలో సైనైడ్ ఫామ్ అవుతుందండి. సైనైడ్ అనేది మన బాడీ చాలా టాక్సిక్ అండి. మీ కనుక బాడీలో సైనైడ్ లెవెల్స్ ఎక్కువైపోతే ఎకారం, తలపోటు, తల తిరుగుతాం, లివర్ పాడైపోద్ది, ఇంకా మరీ లెవెల్స్ ఎక్కువైతే చనిపోతాం కూడానండి. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఈ కాంపౌండ్ Cancer తగ్గిస్తుందని ఎటువంటి ప్రూఫ్ లేదు అని యుఎస్ఎఫ్డిఏ దీన్ని బ్యాన్ చేసిందండి. సో ఈ కాంపౌండ్ వల్ల Cancer తగ్గదు, ఇంకా ఇది తీసుకుంటే మీ బాడీలో సైనైడ్ సైనైడ్ లెవెల్స్ ఎక్కువైపోయి ప్రాణం కూడా ఇబ్బంది అవ్వచ్చు. సో మీరు చివరికి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ విటమిన్ B seventeen అసలు విటమినే కాదు, దానివల్ల Cancer తగ్గదు. ఇంకా ఇలాంటి కాంపౌండ్స్ తీసుకుంటే మీ బాడీలో సైనైడ్ లెవెల్స్ ఎక్కువైపోయి మీకు ప్రాణానికి ఇబ్బంది కూడా అవ్వచ్చు. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి.